ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు నెల సనాతనతలో ఒక భక్త ప్రమాణం సమర్పించినటువంటి ప్రేమ సుమము అనేటువంటి పద్య సుమాల. సాయిరామ్. శ్రీమత్పర్తిపురీశ్వర శ్రీమత్పర్తిపురీశ్వర కామిత మందార నిర్వికార సుకవితా శ్రీమహనీయోజ్ఞాన విరామ సుకవితా శ్రీ మహనీయోజ్ఞాన విరామ కృపాధామ సుగుణరంజిత సోమా. శ్రీరుచిరంబు శ్రీరుచిరంబు సత్యగుణ సేవధి ధర్మమయాంబురాశి ధర్మమయాంబురాశి విస్తార మనోగ్రి సంభరిత శాంతికరాంబుధి ప్రేమ వాక్సుధాసార మహానవంబు ప్రేమ వాక్సుధాసార మహానవంబు విలసత్ శుభదాయకమైన భక్తమందారము సత్యసాయి చరణద్వయం భజయంతు భక్తి అయి చరణద్వయం సత్యసాయి చరణద్వయమున్ భజయంతు భక్తి అయి నీ మహాచమమ్ములఘు ప్రేమామృతవాక్ సరణి స్మరింసుసు కవితా ప్రేమ సుమమర్పింతు కవితా ప్రేమ సుమమర్పింతు కృపామయా దృష్టి కృపామయ దృష్టి మము చూచి పాలింపు ప్రభో. సాయిరామ్. ఒక భక్త ప్రమాణము సమర్పించినటువంటి పద్యసుమాల.